కాంగ్రెస్ బిఆర్ఎస్ నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా తయారవుతుంది. ప్రజా ప్రతినిధుల తీరుతో అధికారులు ఉక్కిరిబిక్కిరయ్యే పరిస్థితి నెలకొంది. ఒకరిని కాదని ఒకరు కొనుగోలు కేంద్రం ప్రారంభించడంతో చర్చనీయాంశంగా మారింది. సిద్దిపేట జిల్లా తొగుట వ్యవసాయ మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి ముందుగానే ప్రారంభించారు. అనంతరం కొత్త ప్రభాకర్ రెడ్డి అక్కడికి చేరుకొని మరోసారి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఇలా గంట వ్యవధిలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు కొనుగోలు కేంద్రానికి ప్రారంభించడంపై మండల వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రోటోకాల్ లేకుండానే కాంగ్రెస్ నాయకులు ఎలా ప్రారంభిస్తారని అధికారుల తీరుపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వస్తున్నానని తెలిసిన తర్వాత కూడా ముందుగా ఎలా ప్రారంభించారని అధికారులను నిలదీశారు. కొంతమంది స్వార్థం కోసం ఇలా ప్రోటోకాల్ ఉల్లంఘించడం సరైంది కాదని ఎమ్మెల్యే హితో పలికారు. అయితే రైతులకు అనుకూలంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి పాలన అందిస్తామని చెరుకు శ్రీనివాసరెడ్డి తెలపగా, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు.
మరి పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం మరి అన్ని గ్రామాలలో కూడా మరి ఇప్పుడు ఈ సంవత్సరము చాలా పంట పండుతుంది. దీనికి దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు మరి గోడాములు సరిగా ఉన్నాయా లేవా, మరి రైస్ మిల్లర్లతో మీటింగ్ పెట్టుకొని మరి అన్ని గ్రామాలల్లో ఎక్కడెక్కడ ఐకేపీ కానీ మరి ఇంకా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన కొనుగోలు కేంద్రాలలో రివ్యూ మీటింగ్ పెట్టుకొని మరి సరి అయిన సమయంలో మరి వాటికి సంబంధించిన బ్యాగులు కానీ ఇతరత్ర ట్రాన్స్పోర్ట్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు బాగుపడి చెర్లు కుంటలు నిండి మరి రోగాలు కూడా రాలేదు. మరి వరి ధాన్యము మరి ఈసారి ఎక్కువ వండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. మరి దానికి అనుగుణంగా మరి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి చివరిగా మరి ఏమవుతుందంటే లాస్ట్ మినిట్ల మరి ఒక ఊర్లోనేమో లారీ రాలేదంటారు, ఒక ఊర్లో రైస్ మిల్లర్ల అన్లోడ్ కాలేదంటారు, మరి నానా అవస్థలు పడతారు. ఇది అన్ని గ్రామాలల్లో ఇవి ముందుండాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా. మరి అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రంలో ఎక్కడ కూడా కొనట్లేదు. గతంలో ఎప్పుడు కూడా మరి మొక్కజొన్న కొనేది 2400 రేటు కూడా ఉండేది గతంలో పాత రేటు. మరి ఇప్పుడు రేటు కూడా పెరిగింది. మరి ఈరోజు మొక్కజొన్న కేంద్రాలు మరి వచ్చి రోడ్ల మీద మొక్కజొన్నలు ఎండబోసుకుంటున్నారు, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కొనట్లేదు. మరి ఇప్పుడు ఇంకా వరి ధాన్యం ఇంకా అందుబాటులోకి రాలేదు. మరి ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే మొక్కజొన్నలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న కూడా మేము మొక్కజొన్న కేంద్రాల దగ్గర పోయి రైతులు అడిగితే మేము లాస్ట్కు 1700కు 1800కు పోల్ట్రీ ఫామ్లలో అమ్ముకుంటున్నాం సార్, మాది మొక్కజొన్న కేంద్రాలు ఎక్కడ కూడా ప్రభుత్వం కొనట్లేదు, మార్కెట్ వాళ్ళు కొంటమంటుండ్రు, ఇప్పటి వరకు కొనట్లేదు అని చెప్పి మరి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు వడ్ల కంటే ముందు మరి ఈ మక్కలు కొనాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ముందుగా మొక్కజొన్నలు కూడా కొనాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.
రైతులందరికీ ఏ అసౌకర్యం లేకుండా సమయానికి వడ్లు కొనుగోలు చేసి మరి సన్న వడ్లు ఇచ్చే రైతాంగానికి 500 రూపాయల బోనస్తో పాటు మరి గత ప్రభుత్వము వారం రోజు 10 రోజుల పేమెంట్ చేస్తే ఈ ప్రభుత్వం వే బిల్ కొట్టిన తర్వాత 24 గంటల రైతు అకౌంట్లో పడతా ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు కొంచెం వర్షాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ వర్ష భావ సూచనలు తీసుకొని మరి ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు నుంచి వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభం జరుగుతుంది. ఎలాంటి అసౌకర్యం ఉన్నా మా ఆత్మ కమిటీ చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి రైతులకు ఏ అసౌకర్యంగా చూసుకుంటాం.